ఇవాళ తారీఖు జూన్ 18. మొన్న నేను జూన్ 10వ తారీఖున స్కూల్ కాడికి వెళ్ళి పిల్లలకి ఫీజు గట్ట కట్టి పుస్తకాలు గట్ట తెచ్చాను. సత్యవతి పిల్లలు 12వ తారీఖున రాకపోయినా కనీసం 13వ తారీఖున వచ్చినా సరే పిల్లల్ని స్కూల్కి పంపుదామని మొన్న పుస్తకాలు అయితే తెచ్చాను. అయితే సత్యవతి పిల్లలు రాలేదు. సత్యవతి ఇక్కడికి రాకపోవచ్చు నాకు తెలిసి. ఎందుకంటే నేను అక్కడికి పెళ్ళికి వెళ్ళలేదు కదా. నేను పెళ్ళికి ఎందుకు వెళ్ళలేదంటే అక్కడికి పెళ్ళికి వెళ్ళటం నాకు అసలు ఇష్టం ఉండదండి. నేను ఇప్పుడే కాదు, నేను ఎప్పుడు కూడా నేను వాళ్ళ ఇంటికి వెళ్ళను. అక్కడికి వెళ్తాక అసలు నాకు ఇష్టం ఉండదు. సత్యవతి వాళ్ళ తమ్ముడు పెళ్లి పేరు చెప్పి నన్ను ఎంతోమంది ఎన్నో రకాలుగా తిట్టారు. నా స్థానంలో ఇంకొకడు ఉంటే అందరూ ఇలా తిడుతున్నారని ఆ తిట్లకి జడిసైనా సరే ఆ పెళ్ళికి వెళ్తారు. కానీ నేను ఎంతమంది ఎన్ని తిట్టుకున్నా సరే నాకు పర్లేదు అనుకుని నేను అక్కడికి వెళ్ళలేదంటే నాకు ఇష్టం లేని చోటుకి, నాకు విరక్తి కలిగిన చోటుకి, కనీసం ఆ దేవుడే దిగి వచ్చి నువ్వు పలానా చోటకి వెళ్ళు అని చెప్పినా సరే నేను అక్కడికి వెళ్ళను అనమాట. ఒక్కసారి నాకు ఇష్టం లేని చోటుకి, విరక్తి కలిగిన చోటుకి అసలు ఆ దేవుడే దిగి వచ్చి చెప్పి అక్కడికి వెళ్ళమని చెప్పినా సరే నేను వెళ్ళను అనమాట. నేను ఇప్పుడే కాదు, నేను అసలు ఎప్పుడు వెళ్ళను అక్కడికి. ఆ విషయం సత్యవతికి కూడా తెలుసు. సత్యవతి అక్కడికి వెళ్తానంటే తనకు డబ్బులు ఇస్తాం, ఏదైనా కొనమంటే కొనటం అంతవరకే. కానీ అసలు నేను ఎప్పుడు సత్యవతి వాళ్ళ ఇంటికి వెళ్ళను. ఆ విషయం సత్యవతికి కూడా తెలుసు. నేను మొన్న సత్యవతి వాళ్ళ తమ్ముడు పెళ్ళికి వెళ్ళలేదని సత్యవతి నా మీద అలిగి ఇక్కడికి రాలేదు. ఇవాళ తారీఖు 18 అంటే పిల్లలకి స్కూల్ పెట్టేసేసి అప్పుడు 6 రోజులు అయింది. మొన్న జూన్ 12వ తారీఖు నుంచే నాకు మేడం గారు ఫోన్ చేసి ఈరోజు స్కూల్ పెట్టేసామండి, మీ పేటలోకి మ్యాజిక్ వ్యాన్ వచ్చేసింది, పిల్లల్ని స్కూల్కి పంపండి అని చెప్పారు. అయితే మా ఆవిడ పిల్లలు ఇంకా రాలేదని చెప్పాను నేను. ఇన్ని రోజులైనా సరే ఇంకా సత్యవతి రాలేదంటే ఇక రాదు. ఎందుకంటే నాకు తెలిసి అయితే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళలేదని సత్యవతి అలిగి ఇక్కడికి రాలేదని నేను అనుకుంటున్నాను. రాకపోయినా పర్వాలేదు నాకు, ఎందుకంటే ఇప్పుడు నేను ఉన్నాను. నాకు వాళ్ళ ఇంటికి వెళ్తాం ఇష్టం లేదు. సరిగదంటే ఒకసారి నాకు అక్కడికి వెళ్తాం విరక్తి కలిగిన తర్వాత నేను అక్కడికి వెళ్ళను, నాకు ఇష్టం లేదని చెప్పాను కదా. అలాగే ఇప్పుడు సత్యవతి వాళ్ళ తమ్ముడు పెళ్ళికి వెళ్ళింది. తనకి ఇష్టం ఉంటే ఇక్కడికి వద్ది. ఒకవేళ తనకు కూడా ఇక్కడికి రావడానికి విరక్తి కలిగింది అనుకోండి, ఇంకా రాదనమాట. మనం అడగడానికి లేదు, ఎందుకంటే మనం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి ఇక్కడికి రావాలని రూల్ ఏమి లేదు కదా. అయితే నేను ఏంటంటే పిల్లలు సత్యవతి 12వ తారీఖున వచ్చేస్తే స్కూల్కి వెళ్తారేమోనని 25,000 రూపాయలు నేను ఫీజు అయితే కట్టాను. రాపోయారు అనుకోండి ఇక అక్కడే ఉండిపోద్ది. ఇక తనకి నచ్చకుండా మనం ఇక్కడ రామంటాం కూడా రూల్ అయితే కాదు. ఎందుకంటే మనం అక్కడికి వెళ్ళకుండా ఆ అమ్మాయిని ఇక్కడికి రామంటాం అది రూల్ కూడా కాదు. తనకు నచ్చితే వద్దే, నచ్చకపోతే కనుక అక్కడ ఉండిపోద్ది అంతే. నేను మట్టుకు అసలు సత్యవతిని ఇక్కడికి రామ్మాయి, వాళ్ళకి స్కూల్ పెట్టేసేసి 6 రోజులు అయిపోయింది, పిల్లలకి చదువు పోతుంది, నువ్వు ఇక్కడికి వచ్చేయని నేను అసలు ఫోన్ కూడా చేయను. అసలు నేను తనకు రావాలనుకుంటే వద్దే, లేకపోతే అక్కడే ఉండిపోద్ది. లేదు పోనీ నేను వాళ్ళ ఇంటికి వెళ్తలేదని సత్యవతి ఇక్కడికి వచ్చేసేసి నువ్వు మా ఇంటికి వస్తలేదు, నేను నీతో కలవను, మన ఇద్దరం విడిపోదాం, ఎవరి సంసారం వాళ్ళు చేసుకుందాం అనుకుందనుకో, ఎవరి సంసారం వాళ్ళు చేసుకుందాం అందనుకోండి, దానికైనా నేను సిద్ధమే. ఎందుకంటే సత్యవతికి నాకు మాటలు కలవక విడిపోయామనుకోండి, సెటిల్మెంట్ చేసేసుకుని నాకు వచ్చే దాంట్లో నేను ఉంటాను, సత్యవతికి వచ్చే దాంట్లో సత్యవతి ఉంటుంది. సరిగ్గా ఇక్కడికి వచ్చిందనుకోండి, సెటిల్మెంట్ చేసేస్తాను, తనకు రావాల్సింది తనకి ఇచ్చేస్తాను, నాకు రావాల్సింది నేను తీసుకుంటాను. ఎవరి దాంట్లో వాళ్ళు ఉండి ఎవరి సంసారం వాళ్ళు చేసుకుంటే ఏ గొడవలు ఉండవు. ఇప్పుడు నేను ఏమంటున్నానంటే ఇక్కడికి వచ్చేసింది అనుకోండి, నేను సెటిల్మెంట్ చేసేస్తా, ఆ అమ్మాయికి నాకు కుదురుతలేదు. విడాకులు తీసుకునేలా అంటే విడాకులు తీసుకుంటాం, లేకపోతే సెటిల్మెంట్ చేసుకునేలా అంటే సెటిల్మెంట్ చేసుకుని ఎవరి దారా తీసేసుకుని ఎవరి సంసారం వాళ్ళు చేసుకుంటే అసలు ఎవరికి గొడవ ఉండదు. ఇప్పుడు సత్యవతి నేను దెబ్బలాడుకుని అనవసరంగా పిల్లల చదువు పాడు చేస్తాం ఎందుకు? సత్యవతి ఇక్కడికి వచ్చిందంటే కనుక సెటిల్మెంట్ చేసామంటే నేను సెటిల్మెంట్ చేసేస్తాను. ఎలాగ చేస్తానో కూడా మీకు చెప్తాను. ఇప్పుడు సెటిల్మెంట్ ఎలా చేస్తానంటే, సత్యవతి ఇక్కడికి వచ్చిందంటే సత్యవతి నాతో కలిసి ఉండనంటే కనుక సెటిల్మెంట్ ఎలా చేస్తానంటే, మొత్తం ఈ ఆస్తి వచ్చేసి మొత్తం 30 లక్షలు. నేను సత్యవతి పిల్లలు కలిసి 30 లక్షల రూపాయల ఆస్తి అయితే సంపాదించాము. 15 లక్షల రూపాయల ఆస్తిలో నేను ఉంటాను, 15 లక్షల రూపాయల ఆస్తిలో సత్యవతి పిల్లలు ఉంటారు. ఇక్కడ గోడ కట్టేయమంటే కనుక గోడ కట్టేస్తాను, లేదు కట్టేళ్ళు కట్టమంది అనుకోండి కట్టేళ్ళు కట్టేస్తాను. ఈ గదిలోను తర్వాత ఈ హాల్లోను ఈ వంటగదిలోను సత్యవతిని మెసలమంటాను. ఇక నేను వచ్చేసేసి ఆ గదిలో ఉంటాను, ఈ హాల్లో మెసులుతాను. బాత్రూమ్ ఉంది కదా బయట, బాత్రూమ్ అందరం కలిసి వాడుకుంటాం. ఇక ఈ రూమ్లోను పిల్లల పుస్తకాలు ఉన్నాయి. ఆ పుస్తకాలకి నేను అట్లు కూడా వేయలేదు, ఎందుకంటే పిల్లలు వస్తారన్న ఆశ ఉంటే నేను పుస్తకాలకి అట్లు గట్ట వేసేవాడిని. ఇక వాళ్ళు వస్తారన్న ఆశ నాకు పోయింది, అందుకని ఇక నేను పుస్తకాలకి అట్లు కూడా నేను వేయలేదు. సరే, బాత్రూమ్ అందరం కలిసి వాడుకున్న తర్వాత నేను చచ్చేంత వరకు ఈ ఇంటికి వచ్చే కరెంటు బిల్లు, తర్వాత వాటర్ బిల్లు, తర్వాత ఇంటికి పన్ను వద్దనమాట, ఇంటి పన్ను. ఆ ఇంటి పన్ను కూడా నేను బతికినంతకాలం నేనే కట్టుకుంటాను. తర్వాత పిల్లల్ని సత్యవతిని మొత్తం నేను చచ్చేంత వరకు వాళ్ళనే చూసుకుంటాను. ఎందుకంటే సత్యవతి నేను మాటలు కలవక విడిపోతున్నాం, కానీ నా బాధ్యత అయితే నేను వదిలేసుకోను కదా. నేను చచ్చేంత వరకు సత్యవతికి ఏ అనారోగ్యం వచ్చినా సరే, పిల్లలకి ఏ అనారోగ్యం వచ్చినా సరే నేనే చూస్తాను. ఇంకో విషయం ఏంటంటే నాకు యూట్యూబ్ ఉన్నా లేకపోయినా సరే సత్యవతిని పిల్లల్ని నేనే చూస్తాను. సరిగదంటే పిల్లల్ని మట్టుకి చదివించడం కాడ నుంచి తర్వాత రేపు పొద్దున్న వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసే వరకు మొత్తం బాధ్యత అంతా నాదే. ఒక్క మాటలో చెప్పాలంటే వాళ్ళ పూర్తి బాధ్యత నాదే. వాళ్ళు చదువుకుంటానంటే నాకు ఓపిక ఉన్నంత వరకు ఎంతవరకు అయినా చదివించేస్తాను. అసలు ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పటి వరకు నేను ఎలా చూసుకున్నానో ఆ తర్వాత కూడా నేను సత్యవతిని పిల్లల్ని అలాగే చూసుకుంటాను. సత్యవతికి జ్వరం వచ్చినా పిల్లలకు జ్వరం వచ్చినా సరే నేనే చూసుకుంటాను. ఇకపోతే మొన్న స్కూల్ దగ్గరికి వెళ్ళి 37,000 రూపాయల ఫీజుకి 25,000 రూపాయలు కట్టాను. ఇంకా 12,000 రూపాయలు కట్టాలి. ఆ 12,000 రూపాయలు కూడా సత్యవతిని కట్టమన్ను, నేనే కడతాను. ఎందుకంటే చెప్పాను కదా మీకు, పిల్లల్ని చదివించడం మొత్తం బాధ్యత నాదే అని. ఆ 12,000 కూడా నేనే కట్టుకుంటాను. తర్వాత మళ్ళీ మొన్న సత్యవతి ఆకుకోట్లకి వెళ్ళింది కదా, ఆకుకోట్లకి వెళ్ళినప్పుడు మొన్న లెక్కలు చూస్తే 56,000 60,000 వస్తాయి. కనీసం అందులో ఒక 20,000 రూపాయలు వాడకం తీసేసినా సరే ఒక 40,000 రూపాయలు వస్తాయి. ఆ 40,000 రూపాయలు కూడా నేను తీసుకోను, సత్యవతికి ఇచ్చేస్తాను. ఇకపోతే పిల్లలిద్దరికీ మొన్న అమ్మఒడి 26,000 రూపాయలు పడినాయి. ఆదిత్యకి 13,000, యాస్మినికి 13,000, ఇద్దరి మీద 26,000 రూపాయలు పడినాయి. ఆ 26,000 రూపాయలు సత్యవతికి ఇచ్చేస్తాను. ఇకపోతే మాకు రెండు యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి కదా, ఒక ఛానల్కి వచ్చేసి 1,47,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఒక ఛానల్కి వచ్చేసి 52,000 రూపాయలు, అదే 52,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. సత్యవతి విలేజ్ ఉమెన్ ఛానల్ సత్యవతికి ఇచ్చేస్తాను. ఇంకో ఛానల్ నేను తీసుకుంటాను. సత్యవతి టైం టు టైం వీడియోలు పెట్టుకుంటే సత్యవతి విలేజ్ ఉమెన్ ఛానల్కి నెలకు వచ్చేసి దాదాపు 70,000 నుంచి 80,000 రూపాయల వరకు శాలరీ వద్ది. సత్యవతి వీడియోలు కరెక్ట్గా చేసుకుందంటే ఆ డబ్బులు తనే తీసుకోవచ్చు. ఇకపోతే ఈ నెల యూట్యూబ్ నుంచి 76,000 రూపాయలు వస్తాయి. ఆ 76,000 రూపాయలు రావడానికి కారణం నేను, సత్యవతి, పిల్లలు నలుగురం కష్టపడ్డాం కాబట్టి అందులో సగం నేను తీసుకుంటాను, సగం సత్యవతికి పిల్లలకి ఇచ్చేస్తాను. అంటే 38,000 రూపాయలు నేను తీసుకుంటాను, 38,000 రూపాయలు సత్యవతికి ఇచ్చేస్తాను. నేను చెప్పవలసినవన్నీ చెప్పేశాను. సత్యవతి ఇక ఇక్కడికి రావాలా వద్దన్న నిర్ణయం సత్యవతి. ఎందుకంటే నేను చెప్పవలసింది నా వెర్షన్ మొత్తం చెప్పేశాను. ఇప్పుడు సత్యవతి అక్కడ నా మీద అలిగి అక్కడ ఉండటం వేస్ట్. ఎందుకంటే పిల్లలకి అనవసరంగా చదువు పోద్ది. ఒకవేళ ఇక్కడికి వచ్చినా సరే నాతో కలిసి ఉండనంటే కనుక నేను సెటిల్మెంట్ ఇలా చేసేస్తాను. ఇక నిర్ణయం మట్టుకి సత్యవతిదే.